టేస్టీ టేస్టీగా ఉండే నెయ్యిల అప్పడాలు, నెయ్యిలు వడియాలు కూడా అంటారు. చూసారా, ఇలా అనగానే విరిగిపోతున్నాయి. ఎంత క్రిస్పీగా ఎంత టేస్టీగా వచ్చాయి చూసారా. సౌండ్ చూడండి, ఇలా అంటే చాలు. చూడు ఎలా వచ్చిందో, చాలా బాగుంటాయండి. ఈ నెయ్యిల అప్పడాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందామా మరి. నెయ్యిలు వడియాలు చేసుకోవడానికి నేనైతే 100 రూపాయల నెయ్యిలు కొనుక్కున్నాను. వీటిని శుభ్రంగా చేసుకొని ఒక బ్యాగ్లో అయితే వేసుకుని ఉంచుకున్నాను. ఈ నెయ్యిలు వడియాల కోసం సగ్గుబియ్యాన్ని ఒక గ్లాసు సగ్గుబియ్యాన్ని తీసుకొని ఈ సగ్గుబియ్యాన్ని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఈ గ్లాసు సగ్గుబియ్యానికి సగ్గుబియ్యం ములిగినంత వరకు నీళ్ళు పోసుకొని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇలా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని, ఇప్పుడు శుభ్రంగా కడిగి వాటర్ని అయితే వడకట్టుకొని సగ్గుబియ్యం ములిగేంతవరకు నీళ్ళు పోసుకొని రాత్రంతా ఇలా నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం ఇలా ఉడికితే సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లగా చేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని మన ఈ సేమ్ మిరపకాయలు అంటారు వీటిని, చిన్న మిరపకాయలని తీసుకొని కొద్దిగా వేడి చేసుకోవాలి. లైట్గా వేయించుకొని మిక్సీ పౌడర్ కొట్టుకున్నామంటే ఇవి వేరంగా అవుతాయి. ఇవి చాలా కారంగా ఉంటాయి ఈ చిన్న మిరపకాయలు. వీటిని కొద్దిగా వేసుకోవాలి. బాగా ఇలా వేయించుకొని మిక్సీ కొట్టుకున్నామంటే మనకి కారపొడి అయితే రెడీ అయిపోతుంది. వేయించిన మిరపకాయలని ఇలా మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా ఒక బాండీలో కొద్దిగా నీళ్ళు తీసుకుని నీళ్ళన్నీ ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి ఇలా నీళ్ళన్నీ నీళ్ళు కలిసేంత వరకు ఇలా చేసుకుని నెయ్యిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇలా గట్టిగా పిండి వేరే ప్లేట్లో తీసుకోవాలి. మొత్తాన్ని అలానే తీసుకోవాలి. ఎక్కువసేపు నెయ్యిలు ఇందులో ఉంచేసామంటే మెత్తగా అయిపోతాయి. అందుకోసమని వెంట వెంటనే ఇలా చేసుకుని తీసుకోవాలి. ఇలా నెయ్యిలన్నింటినీ నీటిలో తీసిన తర్వాత ఈ నీళ్ళు బయట పడేసి ఈ బాండి ఒకసారి కడుక్కొని తెచ్చుకుందాం. ఇప్పుడు అదే బాండిలో ఈ నెయ్యిలు అలానే మనం మిక్సీ పెట్టుకున్న కారపొడి, మనం ఎంత కారం తింటామో అంత కారం వేసుకోవాలి. నేనైతే 3 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. 3.5 వేసాను, ఎందుకంటే ఇది చాలా కారంగా ఉంటుంది, అందుకే కొద్దిగా వేసాను. ఈ నెయ్యిలు వడియాలకి నువ్వులు ఎక్కువ ఉండాలండి, అందుకే నేను నువ్వులే వేసుకుంటున్నాను. అలానే ఒక 3 టేబుల్ స్పూన్లు సాల్టు, 3 టేబుల్ స్పూన్లు వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. అలానే ముందుగా మనం ఉడకపెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని మొత్తాన్ని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి, మొత్తం బాగా కలవాలి.
ఇలా మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇలా ఉండలు వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఒకవేళ ఉండలు రాలేదు అంటే కొద్ది కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. నాకైతే వాటర్ వేయవలసిన అవసరం లేదు. ఇలా ఉండలు అయితే చేసుకుంటున్నాను. ఈ నెయ్యిలన్నింటినీ ఇలా బాల్స్లో చుట్టుకున్నాక అదే బాండీలో వేసి మూత పెట్టుకుంటున్నాను. ఎండలో చేయాలంటే చాలా టైం పట్టేస్తుంది కదా, అందుకోసమనే ఇలా చేసి ఇలా మూత పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వీటిని డాబా పైకి తీసుకెళ్ళి వడియాలుగా వేసుకుందాం. డాబా పైకి అయితే వచ్చేసాము. ఇలా ఒక సాపను వేసుకుని ఒక కాటన్ క్లాత్ని తీసుకొని కాటన్ చీర తీసుకున్నాను నేనైతే. ఇలా పరుచుకుంటున్నాను. ఇలా నీట్గా పరుచుకోవాలి, ఉగ్గులు లేకుంటే నీట్గా పరుచుకోవాలి. ఇలా నీట్గా పరుచుకున్న తర్వాత ఇలా ఒక డబ్బా మూతను తీసుకున్నాను. డబ్బా మూతను తీసుకుని ఒక క్లాత్ తీసుకొని క్లాత్ని తడిపి పెట్టుకున్నాను. డబ్బా ఇలా పెట్టేసుకుని డబ్బా మూత ఇలా పెట్టేసుకుని క్లాత్ని అయితే ఇలా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకొని ఇలా కొద్దిగా లోతుగా చేసుకోవాలి. ఇప్పుడు మనం చుట్టుకున్న ఉండలు తీసుకొని కొద్దిగా నీటిలో ఇలా తడుపుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా ప్రెస్ చేసుకోవాలి. పలచగా చేసుకున్నామంటే విరిగిపోతాయి, బాగా మందంగా ఉన్నాయంటే వేగవు, అలానే వేరంగా ఎండవు కూడాను. ఇలా నీట్గా ప్రెస్ చేసుకోవాలి. మీకు కూడా పెద్ద సైజు కప్పులు ఉన్నా సరే తీసుకోవచ్చు, లేదంటే చిన్న అప్పడాలు కావాలంటే ఇంకా చిన్నగా కూడా చేసుకోవచ్చు. ఇలానే అన్నింటినీ చేసుకోవాలి. ఈ వడియాలు తినడానికి ఎంత టేస్ట్గా ఉంటాయో చేయడం అయితే అంత కష్టం. ఇవి బాగా ఎండ తగిలితేనే ఒకే రోజులో ఎండుతాయి, టేస్ట్గా ఉంటాయి. లేదు అంటే స్మెల్ వచ్చేస్తాయి, బాగుండవు. వీటన్నింటినీ ఇలానే చేసుకొని సాయంత్రం వరకు ఎండపెట్టుకుంటే సరిపోతుంది. చేస్తుంటూనే ఎండిపోయేవండి, చాలా ఈజీగా ఎండిపోతాయి. ఒక సాయంత్రం వరకు ఉంటే సరిపోతుంది. ఇన్ని అయ్యాయి. నాకైతే ఒక అరగంట పట్టింది. అప్పడాలు అయితే ఎండిపోయేవి. ఎండాకాలం కనుక ఒక రోజులోనే ఎండిపోయేవి, లేదంటే ఒక రోజులో ఎండవి, ఇవి 2 రోజులు పడుతుంది. కానీ బాగా ఎండిపోయేవి. చూసారా, ఇలా అయ్యాయి ఎండిన తర్వాత. వీటన్నింటినీ ఇప్పుడు తీసుకుని ఒక ట్రబ్బులో వేసుకుందాం. ఇలా అన్నింటినీ ఒక బౌల్లో ఎత్తుకున్నాను. వీటిని ఒక డబ్బాలో, హెయిర్ కంటైనర్ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. 100 రూపాయల నెయ్యిలకి 160 అప్పడాలు అయితే అయ్యాయి. అన్నీ ఈ సైజులోనే చేశాను కనుక ఇలా అయ్యాయి. ఇప్పుడు ఇంతేనండి, చాలా ఈజీ నెయ్యిలు వడియాలు చేసుకోవడం. నెయ్యిలు వడియాలు, నెయ్యిలు అప్పడాలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం అన్నం తినేటప్పుడు మనకి ఎలాగ సైడ్ డిష్ అవసరం ఉంటుంది కదా, అప్పుడు వేయించుకున్నామంటే అయిపోతుంది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you friends, bye bye. కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకుని అప్పడాలను ఒక్కొక్కటిగా వేసుకుని వేయించుకోవాలి. ఇలా బాగా ఆయిల్ వేడైందంటే చాలు, అప్పడాలు అయితే బాగా వేగిపోతాయి. ఇప్పుడు వీటిని వేగిపోయాయి కదా, ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంతేనండి, ఈ నెయ్యిలు అప్పడాలు చేసుకోవడం చాలా ఈజీ. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.